ఇది ఒక వెయ్యి గొర్రెల వరకు సపోర్ట్ చేస్తుంది మనకి. ఒక ఐదు వందల నుంచి వెయ్యి షీప్ కానీ గోట్స్ కానీ ఇది మనకి నలభై ఆవుల వరకు ఈజీగా మెయింటైన్ చేస్తుంది.
వరకు మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంది. నమస్తే అండి. సో ప్రస్తుతం మనం ఎక్కడ అంటే ఇక్కడ షాద్నగర్ దగ్గరలో ఉన్నాము. రైతు ఇక్కడ చాప్ కట్టర్ తీసుకున్నాడు. ఇక్కడ five H P motor four blade అండి. ముందు అన్ని మనం five H P motor three blades ఉన్నాయి చేసాము.
అవును అవును.
దానికి దీని డిఫరెన్స్ ఏంది, దీని ప్రత్యేకత ఏంది అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Narender Reddy, S N R agro industry Shadnagar అండి. ఫస్ట్ ఈ షాప్ లొకేషన్ వచ్చేసి మనకు బైపాస్ రోడ్లో, ఎగ్జాక్ట్ బెంగళూరు హైవేకి బైపాస్ రోడ్లోనే ఉంటుంది మన షాపు.
లొకేషన్ ఎక్కడన్నా ఎగ్జాక్ట్ షాప్ లొకేషన్ కూడా చెప్పండి ఒకసారి.
మీరు గూగుల్లో కొట్టినా కూడా ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ అని వచ్చేస్తుంది, మన రివ్యూస్ కూడా చూసుకోవచ్చు. సో ఈ చాప్ కట్టర్ వచ్చేసి మన దగ్గర చాప్ కట్టర్స్ వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు అన్ని మోడల్స్ ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర పది పదిహేను మోడల్స్.
ఓకే.
ఎస్పెషల్లీ ఈ ఫార్మర్కి వచ్చేసి మన దగ్గరకు వచ్చాడు, మనకి ఇప్పుడు ఒక ఇరవై పశువులు సరిపడేది కావాలి, ఫ్యూచర్లో నేను గొర్రెలు కూడా తెచ్చుకునే అవకాశం ఉంది, గొర్రె పిల్లలకు కూడా వచ్చేటట్టుగా ఇవ్వండి అని అంటే మనం ఏం చేసామంటే five H P four blade suggest చేసాము.
ఆహా! ఓకే.
జనరల్గా ఈయనకు ఈయన ఈయనకున్న పశువులకైతే ఫైవ్ హెచ్పి త్రీ బ్లేడ్ సరిపోతుంది.
ఓకే.
కాకపోతే గొర్రె పిల్లలు కూడా కావాలంటే కుట్టి చాలా చిన్నగా కావాలి గొర్రె పిల్లలకి, మన తౌడులాగా చిన్నగా ఇంచులో ఒక మూడు ముక్కలు నాలుగు ముక్కలు అవ్వాలి.
అవునవును. హ్మ్.
దానికోసం మనం ఈ ఫోర్ బ్లేడ్ సజెస్ట్ చేసాం. మనం ఇందులో చూడొచ్చు మనకి ఎంత హెవీ ఉంటుంది చాప్ కట్టర్ అనేది.
ఓకే. అసలు
సో ఈ బ్లేడ్స్ కానీ, తర్వాత ఈ ప్లేట్ సైజ్ కానీ, ఈ బ్లేడ్స్ కానీ, తర్వాత ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే దీనికి యూనివర్సల్ సైజ్ ఇచ్చాం మనము.
ఆహా! ఓకే.
ఇంతకుముందుకు బుష్ టైప్ ఉంటుండే, ఈ బుష్లో ఊకే పిన్నులు పోతున్నాయని చెప్పి దాన్ని చేంజ్ చేసేసి అన్ని మోడల్స్కి మనం ఇప్పుడు ఈ యూనివర్సల్ సైజ్ ఇచ్చాము, ఐరన్ యూనివర్సల్ ఇచ్చాం మనము.
హ్మ్.
సో దీంట్లో మనం ఇప్పుడు చాపింగ్ చేసి చూపుతాం ఎంత ఫైన్ ట్యూనింగ్ వస్తుంది. కుట్టి అనేది చాలా చిన్నగా వస్తుంది. గొర్రె పిల్లలకి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక వెయ్యి గొర్రెల వరకు సపోర్ట్ చేస్తుంది మనకి. ఒక ఐదు వందల నుంచి వెయ్యి షీప్ కానీ గోట్స్ కానీ ఈజీగా సపోర్ట్ చేస్తుంది మనకి. పర్ అవర్ మనకి త్రీ టన్స్ కొడుతుంది ఈజీ.
కొత్తగా కాబట్టి తెస్తుండు, వాడుతున్నారు, రెండు నెలలకే సతాయిస్తుందని కొంచెం కంప్లైంట్ చేస్తున్నారు.
అవును అవును అవును.
వాస్తవంగా నాతో కూడా చెప్తున్నారు. అసలు కారణం ఏం ఏముంటది అసలు?
ఫస్ట్ రైతులకు అబ్జర్వ్ చేసుకో, మార్కెట్లో చాలా వచ్చినాయి. ఇప్పుడు యూట్యూబ్లో కొట్టంగానే ఎక్కడో వస్తున్నాయి. చాప్ కట్టర్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మెటల్ ఎట్లుంది, మెటల్ క్వాలిటీ ఏముంది, ఈ ఫ్రేమ్ క్వాలిటీ కానీ, తర్వాత ఈ ఇది కానీ, తర్వాత ఈ బ్లేడ్ క్వాలిటీ, బ్లేడ్ ఫిట్టింగ్ ఇవి ఉంటాయి కదా పట్టీలు, ఆ థిక్నెస్ ఇది ఎయిట్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది మనకి.
ఓకే. హ్మ్. మామూలుగా ఈ థిక్‌నెస్ ఎంతుందనేది? ఆహా! ఓకే.
సో ఇవి కూడా మనం టెన్ ఎంఎం ప్లేట్స్ వాడతాం మనం. ఇది ఇది వచ్చేసి మన ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంటుంది ప్లేట్, ఇది ప్లేట్ సైజ్ వచ్చేసి.
హ్మ్. ఓకే. ఆహా!
సో మనకి గేర్ బాక్స్ సైజ్ ఏంది, గేర్ బాక్స్లో కూడా స్టీల్ గేర్స్ ఉంటాయా, బీడ్ గేర్స్ ఉంటాయా, తర్వాత ఈ రెప్యూటెడ్ కంపెనీయా కాదా, ఇది ఫీడ్బ్యాక్ ఎట్లుంది.
హ్మ్.
తర్వాత ఏమవుతుందంటే చాలామంది లో కాస్ట్ కోసం చూస్తారు. మినీ చాప్ మొన్న కస్టమర్ నాకు ఫోన్ చేశాడు, యాభై పశువులు ఉన్నాయని చెప్పి ఆయన ఇరవై రెండు వేలు బేసిక్ మోడల్ చూస్తున్నాడు, చిన్న చాప్ కట్టర్.
ఓకే.
సో అది నీకు వన్ వీక్ కూడా పనిచేయదు వాళ్ళకి. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇమీడియట్గా మనకి ఈ ఎవరైతే పెద్దగా ఫామ్ పెట్టాలనుకుంటున్నారో, ఎక్స్టెండ్ చేద్దామనే ప్లాన్ ఉందో, ఈ మన ఇండియన్ చాప్ కట్టర్స్కి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఆహా! ఓకే.
సర్దార్ అన్న తీసుకోండి, లేకపోతే ఈ మోడల్ మా మోడల్ చాప్ కట్టర్స్ కూడా తీసుకోండి.
హ్మ్.
దీంట్లో మనకి దీంట్లో కూడా మనకి దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మోడల్స్ ఉన్నాయి మనకి.
ఆహా! ఓకే.
త్రీ హెచ్పి నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి వరకు, టెన్ హెచ్పి వరకు ఉన్నాయి. తర్వాత వీల్స్ పైన వచ్చే చాప్ కట్టర్స్ కూడా ఉన్నాయి.
హుహు.
ఎస్పెషల్లీ గొర్రె పిల్లలు ఎవరైతే ఫామ్ చేయాలనుకుంటారో, ఇప్పుడు షీప్ కానీ గోట్ ఫార్మ్స్ కానీ,
అవును. ఇప్పుడు చాలా మంది షీప్ ఫార్మ్‌కి ఇప్పుడు ఈ సూపర్ నేపియర్ గాని, ఎర్జుల్యూషన్ గాని, మల్బరీ గాని కొన్ని రకాల మొత్తం గ్రాస్ చాఫింగ్ చేసి ఇస్తున్నారు.
అవును
అంటే ఫీడింగ్ మామూలుగా ఓపెన్ గ్రేలో ఇస్తున్నారు.
అవును అవును
కొంతమంది ట్రేలు పెట్టి ఇట్లా షెడ్‌లో ఇస్తున్నారు.
అవును. సో అట్లాంటి వాళ్ళకి నేను బెస్ట్ సూటబుల్ ఇది మా దాంట్లో బేసిక్ మోడల్లో ఉంది. ఇది అరవై ఐదు వేల రూపాయల్లో కాస్ట్లో ఉంది. ఇది మనకి ఫైవ్ హెచ్పి ఫోర్ బ్లేడ్ అంటారు.
హ్మ్.
ఇది త్రీ ఫేస్ కరెంట్తో నడుస్తుంది, సింగిల్ ఫేస్కి ఇది నడవదండి ఇది, ఎందుకంటే చాలా హెవీ ఉంటుంది, సింగిల్ ఫేస్లో అంత లోడ్ సరిపోదు.
త్రీ హెచ్
చాలా మంది ఆంధ్ర నుంచి అడుగుతున్నారు కస్టమర్స్, మాకు త్రీ ఫేజ్ ఆప్షన్ లేదు అంటే, త్రీ ఫేజ్ ఆప్షన్ లేని వాళ్ళకి diesel option, diesel engine attachment చేసుకోవాలి సపరేట్గా, వాళ్ళు చేయించుకోవాలి అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఆహా! ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే అది ఎక్కడో దూర ప్రాంతం అండి.
ఏంటంటే అవును అవును
ఆంధ్ర వైజాగే కానీ లేకుంటే అటు విజయవాడ కానీ. సో అంత దూరం నుంచి నిన్ను నమ్మి ఇట్లా వర్క్ చేస్తున్నాను, నేను ఎట్లా మిమ్మల్ని అష్యూరెన్స్ చేయగలను నేను మామూలుగా?
దీనికి hundred percent minimum five years నడుస్తుంది చాప్ కటర్ మన దగ్గర తీసుకున్న.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ మినిమం గ్యారంటీ ఇస్తాను మనము.
Okay.
Guarantee in the sense human made mistakes ఉండవద్దు. ఇప్పుడు పెట్టేటప్పుడు కానీ ఇప్పుడు ఇట్లాంటి పెట్టిన ఏదైనా రాళ్ళు వస్తాయి, ఇట్లాంటి రాళ్ళు పడడం కానీ, లేకపోతే గడ్డి కింద నుంచి ఎదిరి పెడతారు, కింద కింద ఉన్న కచ్చరాంత ఎదిరి పెట్టే ఈ రాళ్ళు పడతాయి అందులో, లేదంటే నట్ బోల్ట్ పడతాయి.
ఓకే. హ్మ్. ఆ! అవునవును. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఈ నట్ బోల్ట్ ఉంటాయి కదా, ఏమైనా లూజ్ అయినా ఈ నట్ బోల్ట్ పోయి పడినప్పుడు ఈ మౌత్ పీస్కి బ్లేడ్కి మధ్యలో గ్యాప్ చాలా థిన్ ఉంటుంది, ఒక two mm three mm gap ఉంటుంది.
ఆహా! ఓకే.
టూ ఎంఎం త్రీ ఎంఎంలో ఈ టెన్ బో టెన్ ఎంఎం బోల్ట్ అందులో మధ్యలో పడ్డప్పుడు ఆబ్వియస్గా మౌత్ పీస్ డ్యామేజ్ అవ్వడం కానీ బ్లేడ్ డ్యామేజ్ అవ్వడం కానీ జరుగుతుంది. ఇంకోటి కస్టమర్ ఇందులో చేయాల్సింది ఏంటి అంటే ఈ బ్లేడ్స్, బ్లేడ్ ఇప్పుడు ఈ ప్లేట్ ఉంది కదా, ప్లేట్కున్న రెండు బోల్టాలు ఇప్పేసి ఇది ఇది నీట్గా గ్రైండ్ చేసుకోవాలి.
అవును. ఓకే.
ఇప్పుడు ఈ కస్టమర్ చూద్దాం మనం, ఇప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది కస్టమర్కి ఇచ్చి, ఇప్పటిదాకా ఒక్కసారి కూడా గ్రైండింగ్ చేయలేదు కస్టమర్, డైరెక్ట్గా కొడతా ఉన్నాడు.
హ్మ్. ఆహా! ఓకే.
ఆల్రెడీ మొండిగా అయినాయి బ్లేడ్లు చూడవచ్చు మనము.
హ్మ్.
అయితే ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి ఇవి తీసి గ్రైండింగ్ చేసుకున్నట్టయితే లైఫ్ బాగుంటుంది మిషన్ది.
ఓకే.
ఈ గ్రైండింగ్ చేయకుండా అట్లే కటింగ్ చేస్తే ఇది హెవీ హెవీ ఉంటుంది ప్లేట్ కాబట్టి కటింగ్ అవుతుంది, స్లో కటింగ్ అయితే ఆ బర్డెన్ వచ్చి బేరింగ్ల పైన పడుతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఇక్కడ అంతా సొప్ప ఇదంతా ఇదంతా చుట్టుకుపోయింది ఇది.
ఇక మొత్ ఆ! చొప్ప తట్టింది. ఆహా!
సో ఈ సొప్ప అంతా ఇట్లా చుట్టుకుపోయినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి మనం.
సర్వీస్ విషయానికొస్తే మరి అతనికి ఏం చెప్తారు మీరు తీసుకుంటే?
అదే అంటున్నాను. ఇప్పుడు సర్వీస్ విషయానికి వస్తే ఎస్పెషల్లీ ఇప్పుడు ఎక్కడో ఆంధ్రాలో తీసుకుంటాడు, ఈ చాప్ కటర్ ఆంధ్రాకి తీసుకెళ్తాడు.
అవును.
So day one ninety nine percent ఖరాబ్ కాదు, ఏమన్నా వన్ పర్సెంట్ ఏమైతే ఏదైనా నట్ బోల్ట్ ఊడిపోయి డైరెక్ట్ తాగితే ఇరిగిపోయింది అనుకోండి, నేను నన్ను వెళ్ళి రిపేర్ చేయమంటే నేను ఇక్కడ నుంచి ఆంధ్రాకి పోయి చేసే వరకు త్రీ డేస్ ఫోర్ డేస్ పడుతుంది.
ఓకే. చూసుకోకుండా ఏమైనా అయితే. ఆ! <chuckles> కష్టం. అవును.
సో ఇది హైలీ ఇంపాసిబుల్. నేననే కాదు, ఏ షాప్లో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కంపెనీ వాడు అనేది వారంటీ ఇస్తున్నాడు అంటే అది అబద్ధం.
హ్మ్. ఓకే.
కంపెనీ వాడు వారంటీ ఏ మిషన్కి లేదు, ఈవెన్ లక్ష డెబ్బై వేలకు తీసుకున్నా కూడా లేదు. కస్టమర్ తీసుకునేటప్పుడు ఆలోచించుకోవాలి ఈ గేజ్ ఎట్లుంది ఏం కదా. ఇంకొకటి ఏంటంటే దీనికి మనం సర్వీస్ ఏం చేస్తున్నామంటే ప్రతిదీ నట్ బోల్ట్ ఎక్కడ వెల్డింగ్ ఉండదు.
హ్మ్.
ఏది ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేట్ పోయింది అనుకోండి, ఈ రెండు నట్ బోల్ట్ ఉంటాయి, ఈ నట్ బోల్ట్ ఇప్పేసి ఈ ప్లేట్ పంపిస్తాను నేను, ఆ ఫోటో పెట్టేస్తే నాకు దీనికి సంబంధించిన ఏ పార్ట్ అయినా సరే నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఒకవేళ ఏదైనా డ్యామేజ్ అయితే ఆ పీస్ తీసేసి నాకు ఫోటో పంపిస్తే ఆ పీస్ పంపిస్తాను. వన్ డేలో వన్ డేలో ఆర్టీసీ కార్గో ఉంది మనకి, కార్గోలో వన్ డేలో పంపించేస్తాం అతనికి.
పీస్ పంపిస్తా వన్ డేలో. ఇప్పుడు ఈ ఫ ఫైవ్ హెచ్‌పి మోటార్ ఎట్లా వన్ ఇయర్ వారంటీయా?
ఫైవ్ హెచ్పి మోటార్ మనం మోటార్ వరకు మాత్రం one year piece to piece replacement ఇస్తున్నాం, అన్కండిషనల్ వారంటీ.
కంపెనీ ఏంటి అని? ఆ! కంపెనీ మామూలుగా
అది మో మోటార్ మనదే బ్రాండింగ్ వస్తుంది, ఎస్ఎన్ఆర్ అగ్రో అని వస్తుంది.
బ్రాండింగ్స్ SNR agro.
ఎవరు కస్టమర్కి ఏమైనా స్పెషల్ ఎక్స్క్లూజివ్ నాకు ఈ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ప్రైస్ పెట్టుకుంటే ఆ బ్రాండ్ పంపిస్తుంది.
ఇప్పుడు దీంట్లో ఆయిల్ చేంజ్ అనేది మామూలుగా ఎప్పుడెప్పుడు చేస్తుంటారు?
ఇది ఆయిల్ చేంజ్ అనేది లైఫ్ టైం, ఒకసారి వస్తే లైఫ్ టైం. ఇది ఇక్కడ ఆయిల్ సీల్ లీక్ అయినప్పుడు ఈ కింద నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం వచ్చింది చూడండి, ఏదన్నా ఆయిల్ సీల్ లీక్ అయినప్పుడు కిందికి కారిపోతే మాత్రమే మనం అందులో లెవెల్ తక్కువైనప్పుడు పోసుకోవాలి మనం.
హ్మ్. అవునవును. ఇదంతా. ఓకే.
సో దీని జనరల్గా దీంట్లో టూ లీటర్ ఆయిల్ ఉంటుంది.
హ్మ్.
అది కూడా ఏంటంటే థిక్నెస్ చిక్కగా ఉండాలి మనకి, ఆయిల్ గ్రీస్ రెండు మిక్స్ చేసి పోస్తాం మనము.
ఆహా!
ఇంకోటి ఏంటంటే ఇన్స్టెంట్ గ్రీజింగ్ చేసుకోవాలి. కస్టమర్ మనం ఇచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా చేయలేదు.
హ్మ్.
వన్ మంత్కి ఒకసారి గ్రీజింగ్ చేసుకుంటే లైఫ్ బాగుంటుంది. బేరింగ్స్ ఎక్కడెక్కడ బేరింగ్స్ ఉన్నాయో అక్కడ అన్నిటికీ గ్రీజింగ్ చేసుకుంటే లైఫ్ బాగుంటుంది.
ఓకే. ఓకే. రైతు అనేవారు దీంట్లో మెయిన్‌గా సర్వీస్ ఏం చేసుకోవాలి? తనకు చిన్న సెక్యూర్ పర్పస్.
దీంట్లో అదే నేను చెప్పినట్టుగా చాలా వీడియోస్లో చెప్పాను ఇప్పటివరకు, ఇన్స్టాంట్ గ్రీజింగ్ చేసుకోవాలి ఎవ్రీ మంత్, బ్లేడ్లో కూడా గ్రైండింగ్ చేసుకోవాలి.
అవును. ఓకే. గ్రైండింగ్ చేసుకోవాలి.
ఎక్కడన్నా ఒక నట్ బోల్ట్ నీకు లూజ్ అయినట్టు కనిపిస్తే ఇమీడియట్గా టైట్ చేసుకోవాలి.
ఓకే.
సో ఇక్కడనే ఈ కస్టమర్కి ఇందాక నేను రాగానే చూసిన ఇది ఒక డౌన్ అయిపోయింది లేయర్, ఇక్కడ ఇది కొంచెం ఇది అరిగిపోయినట్టు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఆయన అబ్జర్వ్ చేసి ఎందుకు అరిగిపోతుందో అబ్జర్వ్ చేసుకుంటే కింద ఒకటి మనకు ఫోన్ చేసినా చెప్తాను నేను, అరే ఇట్లా అవుతుందని చెప్తే ఈ కింద ఒకటి కింద అడ్జస్ట్ చేసుకోండి సరిపోతుందని చెప్తాను నేను.
ఆహా!
ఇప్పుడు చెప్పాను, అర్థమైంది కస్టమర్కి.
ఓకే.
సో ఇప్పుడు చూశాను కాబట్టి చెప్పాను నేను.
ఓకే.
ఇది ఏమైతుందంటే ఇట్లాంటిది ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి రన్ అవుతా ఉంది, అరిగిపోతా ఉంది అరిగిపోతా ఉంది అరిగిపోతుంది.
హుహు.
వన్ డే ఏమైతుందంటే ఇది ఇరిగిపోతుంది.
ఇరిగిపోతది.
ఇరిగిపోయినప్పుడు నాకు కస్టమర్ ఫోన్ చేస్తాడు, అన్న ఇట్లా అయిందని. అప్పటిదాకా రాకుండా ఇట్లాంటిది ఏమైనా జరిగినప్పుడు ఇన్ కేసు ఏదైనా నట్టు లూజ్ అయింది, లేకపోతే రోజు నడిచే సౌండ్ నీకు తెలుస్తుంది, మిషన్ సౌండ్ ఎట్లా వస్తుందని.
ఓకే.
సౌండ్ ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి నీకు కొంచెం తేడా వచ్చినప్పుడు ఇమీడియట్గా నాకు ఫోన్ చేస్తే ఇట్లా వస్తుందంటే దానికి ఏం చేయాలని మనం సొల్యూషన్ చెప్తాం.
హుహు.
జనరల్గా ఏముండదు, నట్ బోల్ట్ ఒక టైట్ చేసుకోవాలి, ఎవ్రీ మంత్ గ్రీజింగ్ చేసుకోవాలి, గ్రైండింగ్ చేసుకోవాలి. ఈ చాప్ కట్టలు మెయింటైన్ చేసింది అది ఒకటే. ఈ గ్రైండింగ్ చేసుకోకపోతే ఏమైతుందంటే ఈ మొండిగా అయిపోయి కుట్టి కట్ అవ్వకుండా లోడ్ వచ్చేసి బేరింగ్ల మీద పడుతుంది.
ఓకే. ఓకే.
ఈ బేరింగ్ మీద పడి బేరింగ్ అనేది పోతుంది. బేరింగ్ పోయినప్పుడు మార్చుకోకపోతే షాఫ్ట్ ఇరిగిపోతుంది.
మామూలుగా ఇది ఎన్ని ఆవుల వరకు మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంది?
ఈ ఇది మనకి నలభై ఆవుల వరకు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు దీంతో.
గొర్రె పొటాల విషయానికొస్తే?
ఆ గొర్రె పెట్టెలు వస్తే ఒక ఐదు వందల నుంచి వెయ్యి గొర్రెలకు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. గొర్రె ఎంత తింటే ఒక ఆవే ఒక నలభై కిలోల నుంచి యాభై కిలోలు తింటుంది.
ఆ! అవునవును. ఆహా!
గొర్రె ఏమో ఐదు కిలోలు పెట్టుకున్నా కూడా అది ఈజీగా మనకు ఇప్పుడు ఐదు వందల గొర్రెలు అయినా కూడా ఇప్పుడు.
ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా five H P motor three blade చేసాము.
అవును
దాదాపు అది చాలా మంది కొంచెం బెటర్ బాగుందన్నారు.
అవును
సో, ఇంకోటేందంటే ఇది కూడా ఇది ఫోర్ బ్లేడ్ స్పెషల్‌గా.
ఫోర్ బ్లేడ్ ఫోర్ బ్లేడ్
సో, దానికి దీనిలో ఏమన్నా డిఫరెన్స్ అనే ఉందా ఏమన్నా?
ఇది ఫోర్ బ్లేడ్ అనేది కుట్టి అనేది చాలా చిన్నగా వస్తుంది మనకి, ఇంచులో మూడు ముక్కలు వస్తుంది.
అదొక్కటే మెయిన్ డిఫరెన్సా?
మెయిన్ డిఫరెన్స్ క్వాలిటీలో మారిపోతుంది కదా నీకు.
ఇంకా వేరే ఏమన్నా?
ఫోర్ బ్లేడ్ వచ్చేసరికి ప్లేట్ సైజ్ పెరిగిపోతుంది, ఈ యాంగిల్ సైజ్ పెరిగిపోతుంది, ఈ యూనివర్సల్ సైజ్ హెవీ వస్తుంది మనకి.
క్వాలిటీలో మార్పు. హ్మ్. ఆహా! ఓకే.
సో దీనికి మూడు చైన్లు వస్తాయి, త్రీ బ్లేడ్ దానికి రెండు చైన్లు ఉంటాయి.
హ్మ్.
సో ప్రతిదీ మారిపోతుంది. ఇప్పుడు సైజు పెరిగిపోతుంది, ఇదేమో టాప్ లేయర్ వస్తుంది పైన నుంచి వస్తుంది, అదేమో కింద నుంచి, అది ఓన్లీ లెఫ్ట్ సైడ్ బ్లోయర్స్ వస్తాయి దీనికి.
పది టాబ్లెట్. హుహు. ఓకే.
సో కింద నుంచి ఉంటుంది, పైన నుంచి ఉంటుంది. ఇంకొకటి ఎస్పెషల్లీ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కస్టమర్కి ఎప్పుడైతే కింద నుంచి ఇట్లా కొట్టుకునే ఆప్షన్ ఉందనుకోండి, కింద నుంచి పెట్టుకోవడం బెటర్.
ఆహా! ఓకే.
పైనకి వెళ్ళి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ కింద కొంచెం కుట్టి జామ్ అవుతుంది, దీంట్లో ఒక ఇంత కుట్టి జామ్ అవుతుంది.
ఆహా!
ఆ కుట్టి జామ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే రస్ట్ వస్తుంది, ఈ ఐరన్ ట్రే అనేది రస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే. ఆహా!
సో ఆప్షన్ ఉంది అంటేనే పైనకి వెళ్ళి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కిందకి వెళ్ళి పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఎంత సాఫ్ చేసుకోవాలంటారా ఇప్పుడు రైతు అంతా?
అది కుట్టి కొడితే ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. కానీ ఎప్పుడైనా ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, అందుకనే నేను చెప్పేది ఏంటంటే వన్ మంత్కి ఒకసారి గ్రైండింగ్ చేస్తాం కదా, అప్పుడు ఓపెన్ చేసినప్పుడు ఇట్లాంటివన్నీ తీసేసుకోవాలి.
హ్మ్.
అట్లే దానికి పట్టుకొని ఉంటే ఏమవుతుందంటే తడికి తడి పట్టుకొని ఈ రస్ట్ వస్తుంది, ఇదంతా రస్ట్ వస్తుంది అనమాట.
చిలుమొచ్చి ఆహా! సో, చిన్నపాటి సర్వీసింగ్ అనేది రైతు చేసుకోవాలి. ఎందుకంటే అది ఎన్ని రోజులు మీరు కాపాడుకుంటారో అన్ని రోజులు మీకు లైఫ్ ఇస్తది.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పర్టికులర్ ఫార్మర్ డైరెక్ట్గా ఓపెన్గా పెట్టేసిన వర్షంలో, ఈ వర్షాన్ని తగిలే వరకు ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కడైతే పెయింట్ పోయిందో అక్కడ రస్ట్ వచ్చింది చూడండి.
అవునవును.
మీరు మీరు అబ్జర్వ్ చేసినట్టు ఇక్కడ రస్ట్ వస్తుంది.
అవునవును. మీ ఇప్పుడు సపోజ్ రెండు నెలలు అయితే తెచ్చి మీ బ్యానరే ఖరాబ్ అయిందంట వర్షానికి.
అది వర్షానికి పెట్టింది కాబట్టి అయింది. మనం ఒకసారి లైవ్ ఒకసారి కటింగ్ చేసి చూపిద్దాం.
మామూలుగా ప్రైస్ ఎంత ఉండే అవకాశం ఉందండి ఇది?
ఇది అరవై ఐదు వేలు ఉంది ప్రైస్. ఒకవేళ కస్టమర్కి నచ్చితే దాన్ని బట్టి చూసి మాట్లాడదాం. స్లైట్గా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి.
నెగోషియబుల్ ఇట్లా మా
చాలా మంది నేను అరవై ఐదు వేలు చెప్తే నలభై వేలకి ఇస్తావా ముప్పై వేలకి ఇస్తావా అని అడుగుతారు. అట్లాంటి వేరియేషన్ ఉండవు. ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్జిన్ ఉంటుంది మా దగ్గర, ఆ రేషియోలో చెప్పి ఇచ్చేస్తాం.
ఇంకా వివిధ రకాల చాఫ్ కట్టర్లు ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి. ఫైనల్ ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ విషయం ఎట్లా ఎక్కడికైనా ఆల్ ఓవర్
ఆల్ ఓవర్ AP Telangana ఎక్కడికైనా క్రాంతి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం మనము. మన నియర్ బై ఉంటే చిన్న చిన్న ఆటోలు మాట్లాడేసి డైరెక్ట్గా పంపించేస్తాం ఫార్మర్ దగ్గరికి.
మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చు రైతుదే.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది రైతే పెట్టుకోవాలండి మనకి, ఎందుకంటే ఆ బేస్డ్ ఆన్ ఎంత దూరం అవుతుందో మనకు ఐడియా ఉండదు కదా.
ఓకే.
సో దానికోసం అని చెప్పి మనం అట్లయినా మన ట్రాన్స్పోర్ట్లో వేస్తే మనకు ఐదు వందలు ఖర్చు వస్తుంది. మనకి ఈ నుంచి ఆటోకి ఎక్కి పంపించాలా, ట్రాన్స్పోర్ట్లో వేయాలా, ఆ ఆ ఖర్చు కూడా మనం కస్టమర్ బర్డెన్ చేయట్లేదు. సో ఏదైనా ఉంటే క్రాంతిలో వేసి టూ పే పెట్టేస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ టూ పే అమౌంట్ కట్టుకోవాలి. సో మన అమౌంట్ ఏదైతుందో మిషన్కి ఆ ప్రైస్ ఫిక్స్ చేసిన తర్వాత మేము పేమెంట్ చేసిన తర్వాత మిషన్ పంపిస్తాము.
ఓకే. ఇంకోటి ఏంటంటే చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే అన్న మిషన్ మాకు ఇంటికి వచ్చిన తర్వాత మేము పేమెంట్ చేస్తామంటారు, అదేమైనా అవైలబిలిటీ ఉందంటారా?
లేదండి. ఇప్పుడు అయితే ఏమైతుందంటే మనం అది కూడా అబ్జర్వ్ ఇస్తున్నాం ఆప్షన్. ఎవరికి ఇస్తున్నాం అంటే ఇక్కడ లోకల్లో ఉండే ఇప్పుడు మన షాప్ దగ్గర రెగ్యులర్గా రెండు మూడు ఆటోలు ఉంటాయి బయట వాళ్ళవి.
అవునవును.
వాళ్ళు ఏంటంటే ట్రస్టెడ్ పర్సన్స్, ఇక వాళ్ళు వెళ్ళి డెలివరీ చేసి అమౌంట్ తీసుకొచ్చి మాకు రిటర్న్ ఇస్తారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మేము ఆ క్రాంతి ట్రాన్స్పోర్ట్లో వేసి ఎవరికి ఇవ్వాలా, ఎవరిని అమౌంట్ అడగాలి, వాళ్ళ దగ్గర ఆ సిస్టమ్ లేదు, అమౌంట్ తీసుకొని ఇచ్చే సిస్టమ్ లేదు వాళ్ళ దగ్గర.
ఆహా! ఓకే.
సో అట్లా టూ పే ఆప్షన్ ఉంటే మేము ఆబ్వియస్ ఇచ్చేవాళ్ళం, కానీ ఆ సిస్టమ్ లేదు. ఇప్పుడు ఎవరో మూడో మనిషిని నమ్మి పెద్ద పెద్ద పేమెంట్లు వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తారని నమ్మకం ఉంటే మేము పంపిస్తాం. మా దగ్గరలో ఉన్న వాళ్ళకి వనపర్తి కానీ నాగర్ కర్నూలు కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పరిగి దగ్గర కానీ ఇక్కడ ఉన్న కస్టమర్లు కావాలంటే డైరెక్ట్ వేసి పంపిస్తున్నాం. ఈవెన్ సంగారెడ్డి కూడా నిన్న కూడా ఒక కస్టమర్ పంపించినాం, నైట్ టెన్ అయింది.
హుహు.
ఆడికి వెళ్ళిన తర్వాత ఆయన ఇక్కడ మిషన్ దింపినా మిషన్ చూసుకున్నాడు, అమౌంట్ ఇచ్చిండు, ఓకే.
ఓకే.
ఇందులో కూడా కొంతమంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే ఆడ దింపిన తర్వాత అన్న ఇప్పుడు లిమిట్ వస్తలేదు, రేపు కొడతా పోనా ఏం కాదు అని ఇవన్నీ అడుగుతున్నారు.
ఓకే.
ఇవన్నీ ఇంతకుముందుకు పంపిస్తుంటే ఇట్లనే ఇట్లాంటి ఇష్యూస్ అయినాయి, రెండు మూడు ఇష్యూస్ అయినాయి.
ఓకే.
సో మళ్ళీ మనం మిషన్ ఇచ్చినాక మళ్ళీ రేపు తెల్లారి కొడతా అంటాడు, మా నెక్స్ట్ డే రోజు ఫోన్ చేస్తే ఆయన పేమెంట్ అనేది రాదు. మళ్ళీ అన్న ఇప్పుడు బ్యాంక్ లిమిట్ రేపు కొడతా ఎల్లుండి కొడతా అని ఇట్లా జరుగుకుంటే చాలా దగ్గర దగ్గర ఐదు లక్షల వరకు ఇంకా బయట ఉన్నాయి ఫార్మర్స్ పైన.
హుహు. ఆహా!
So దానివల్లనే మేము అనేది క్రెడిట్ అనేది బంద్ చేసినాం.
okay.
ఏది ఉన్నా కూడా పేమెంట్ చేయాలా, పేమెంట్ చేసినాక పంపిస్తాం. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్ స్టోర్కి రండి, తీసుకెళ్ళండి. లేదంటే మీ స్టోర్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకొని మేము ముందరనే ప్యాక్ చేస్తాం. ప్యాక్ చేసి క్రాంతిలో వేసి ఎల్ఆర్ పెడతాం మీకు.
ఓకే.